అదే డైలాగ్.
సరే అండి, ఇంకో వేణుగోపాల్ గారు ఇంకొక విషయం అండి.
భారతీయ జనతా పార్టీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో
వేణుగో వేణుగోపాల్ గారు వేణుగోపాల్ గారు ఒక ప్రశ్న మీకే. మరి రెండు వేల
అదే అదే ఇప్పుడు అదే రిపీట్ అవుతున్నారు. రెండు వేల పద్నాలుగులో వీళ్ళు ఏ విధంగా మోసం చేశారు, రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే రీతిగా మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు చెప్పాలి,
సరే అవునండి, ఓకే ఓకే అదే మోసం, ఓకే ఓకే ఒక నిమిషం
మీరు కూడా మీరు
దాన్ని
ఆగండి, ఒక
కూడా
చెప్పాలి.
నిమిషం ఆగండి రఫీ గారు, మీరు ఒక నిమిషం ఆగండి.
ఈరోజు వాళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇచ్చిన హామీలు
రఫీ గారు మీరు
అదే
ఎందుకు అమలు చేయలేదు?
రఫీ గారు మీరు ఒక నిమిషం ఆగండి.
ఆ ముగ్గురు కలిపి ఆ రోజు హామీ ఇచ్చారు కదా, ఆ హామీల్ని ఈ రోజు ఏదైతే నాలుగు కోట్ల పది లక్షల మంది ఓటర్లకి మళ్ళీ ఏం ముఖాన పట్టుకొని వచ్చి మేము ముగ్గురం కలిసి వచ్చాము, మాకు ఓట్లు వేయండి అని అడుగుతారు.
సరే
ఇవన్నీ అడగాలి మేము.
వేణుగోపాల్ గారు వేణుగోపాల్ గారు ఆగండి. రఫీ గారు ఒక నిమిషం. వేణుగోపాల్ గారు మీరు మీరు అంటున్నారు రెండు వేల పద్నాలుగులో ముగ్గురు కలిసి వచ్చారు, ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలేదు, రెండు వేల పంతొమ్మిదిలో విడిపోయారు, మళ్ళీ కలిసి వస్తున్నారని. మరి ఇచ్చిన హామీలు ఎంత నెరవేర్చారు అంటున్నారు. మరి మీ జగన్మోహన్ రెడ్డి గారు తన చెల్లెలు షర్మిల సహాయంతో గద్దెనెక్కారు, ఆమె కూడా ఎంత కష్టపడ్డారు, దాని తర్వాత ఇప్పుడు చూస్తే మరి విడిపోయారు. మరి మీరు కూడా ఇప్పుడు మరొక రకమైన వ్యూహంతో సరికొత్త వ్యూహాలతో ముందుకు వస్తున్నారు, విశాఖకి ఏం చేశారని చాలా ప్రశ్నలు షర్మిల గారు వేస్తున్నారు. మరి మరి అన్న నుంచి ఆవిడ విడిపోయారు, మరి దానికి మీరు మీ సమాధానం ఏంటండి?
ఇది ఇది కుటుంబంలో కలహాల వల్ల వాళ్ళు రాజకీయ
కుటుంబం కాదండి, కుటుంబం కలహ కాదండి, ఆవిడ వేరే పార్టీలో చేరారు, ఇది రాజకీయ కలహమే. ఇప్పుడు రాజకీయ కలహమే, రాజకీయ ఆవిడ నన్ను అన్నగా మోసం చేశాడు అని ఆవిడేం చెప్పట్లేదు, రాజకీయ పరంగానే ఆమె విమర్శిస్తూ ఉన్నారండి.
అర్చన గారు రాజకీయ పరంగానే విమర్శిస్తుంది. రాజకీయ పరంగా ఎవరు విమర్శ ఎవరిని ఈరోజు దృష్టిలో పెట్టుకొని విమర్శిస్తారో కూడా అన్ని తెలుసు.
అంటే ఆ ముగ్గురు విడిపోయారని మీరు అంటున్నారు, మరి సొంత చెల్లెలు అప్పటికి ఇప్పటికి మరి చూస్తే విడిపోయారు, మరి దీన్ని ఎట్లా చూడొచ్చండి?
ఈరోజు షర్మిల షర్మిల గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబానికి మొత్తానికి అన్యాయం జరిగితే ఆ రోజు కుటుంబం మొత్తం వ్యతిరేకించింది కాంగ్రెస్ పార్టీని. ఆ రోజు షర్మిలతో పాటు జగన్మోహన్ రెడ్డితో పాటు విజయమ్మతో పాటు టోటల్ కుటుంబం అంతా వ్యతిరేకించింది కాంగ్రెస్ పార్టీని. ఎందుకంటే తప్పుడు కేసులు పెట్టారు, జైల్లో పెట్టారు, ఆస్తులన్నీ సీజ్ చేశారని ఏదైతే రాజకీయాల్లోకి రావాలనుకుంటూ ఉంటే ఏదైతే హోదాపేత చేయాలనుకుంటే తన అన్నని వ్యతిరేకిస్తుందని కాంగ్రెస్ పార్టీని జైల్లో పెట్టినా కూడా ఈ మీద పాదయాత్ర చేయడము, అదే విధంగా జగన్ మద్దతుగా ఉండడం జరిగింది. ఈ రోజు ఎందుకుంది? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? నాలుగు లక్షల యాభై వేల కోట్లు ఈరోజు డీబీటీ నాని డీబీటీ ద్వారా చేస్తే అది తప్ప షర్మిలమ్మకి. ఈరోజు కుట్రపూరితంగా షర్మిల గారిని మిమ్మల్ని అడ్డం పెట్టుకుని ఎవరు రాజకీయం చేస్తున్నారో రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలకు తెలుసు. ఎవరు రాజకీయ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఏం రాజకీయం చేసింది, చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ కలిపి జగన్మోహన్ రెడ్డి పైన ఏ విధంగా తప్పుడు కేసులు పెట్టి పదహారు నెలలు జైల్లో పెట్టించింది. అదే విధంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఎదుర్కోలేక షర్మిలమ్మను అడ్డం పెట్టుకునేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేయాలని చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ చేస్తున్న కుట్ర షర్మిలను అడ్డం పెట్టుకుని చేస్తున్నది ఈ రోజు రాష్ట్ర ప్రజలు ఐదులో ఐదు కోట్ల మంది చూస్తున్నారు. మేము చెప్పడం ఒకటే, ఈ రోజు బీజేపీ జనసేన తెలుగుదేశం గతంలో కలిసి వచ్చింది.
కూడా పాత్ర
ఆ రోజు ఏమి న్యాయం చేశారో ఈ రోజు చెప్పాలి. ఆ రోజు ఏమి న్యాయం చేశారో రాష్ట్ర ప్రజలకు ఈ రోజు చెప్పాలి. ఆ రోజు ఎందుకు న్యాయం చేయలేదో, ఇరవై మూడు సీట్లు ఇచ్చారో అది కూడా చెప్పి క్షమాపణ చెప్పి రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల మందికి ఆ తర్వాత వీళ్ళు ముగ్గురు కలిసి వచ్చి ఓట్లు అడగాలని
ఓకే రైట్ అండి
వాయిస్ కట్
చెప్తున్నాం మేము.
వేణుగోపాల్ గారు, మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. మరి ఈ దేశకు సంబంధించి ఏపీసీసీ ప్రధాన కార్యదర్శి షేక్ సైదా గారు మనతో ఉన్నారు. నమస్తే.